ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో సుబ్రహ్మణ్య షష్ఠి కూడా చాలా విశిష్టమైనది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఈ నెల ఏడవ తారీఖు శనివారం వస్తుంది. ఇప్పుడు సుబ్రహ్మణ్య షష్ఠి విశిష్టతను గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠినే మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా ఆచరిస్తాం. సుబ్రహ్మణ్యేశ్వరుని మన దేశంలో అనేక ప్రాంతాల్లో వివిధ నామాలతో పూజిస్తారు. కార్తికేయుడని, షణ్ముఖుడని, మురుగన్నని, శరవణుడని, శక్తిహస్తుడని, కుమారస్వామిని ఇలా పలు విధాలుగా కీర్తిస్తాం. బ్రహ్మ విద్యకు, సంతానాభివృద్ధికి కుమారస్వామి అధిపతి. నీకంటే వేరే దైవం ఎక్కడా కానరాలేదని త్యాగరాజు మొదలగు వారు కుమారస్వామిని స్తుతించారు. సులభప్రసన్నుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు పూజించడం వల్ల అభీష్ట సిద్ధి కలుగుతుంది. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత వైభవంగా వివాహం జరిపించిన ఈ రోజునే మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుని జననం ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలని భయభ్రాంతులను చేస్తూ పీడించేవాడు. ఇతని బాధలు పడలేక దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి తారకాసుని బాధలు పడలేకపోతున్నాం అని మొరపెట్టుకోగా అప్పుడు బ్రహ్మదేవుడు, తారకాసురుడు అధిక బలశాలి, అధిక తపో సంపన్న శక్తి గలవాడు, అతన్ని జయించుట ఎవరి వల్ల కాదు, ఒక ఈశ్వర తేజ సంపన్నం కలిగిన వాని వల్లే అతనికి మరణం వస్తుంది, అందుచేత మీరు పార్వతీ పరమేశ్వరుని శరణు వేడండి అని సలహా ఇస్తాడు. బ్రహ్మ సలహా మేరకు దేవతలు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగా అప్పుడు పరమశివుడు తొందరలోనే తారకాసుని మరణం సంభవిస్తుందని అభయమిస్తాడు. అయితే ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత మందిరంలో ఉండగా అగ్నిదేవుడు పావుర రూపంలో ఆ మందిరంలోని ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన తేజస్సుని అగ్నిదేవునిలోకి ప్రవేశపెడతాడు. ఆ తేజస్సును భరించలేక అగ్నిదేవుడు గంగానది వదిలేస్తాడు. అదే సమయంలో షట్కృత్తికలు స్నానం చేస్తుండగా ఈ తేజస్సు వారి గర్భంలోనికి ప్రవేశిస్తుంది. ఆ తేజస్సును వాళ్ళు భరించలేక రెల్లు పొదలలో విసిరేస్తారు. అప్పుడు ఆరు తేజస్సులు కలిసి ఆరు ముఖాలతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు. అది తెలిసి పార్వతీ పరమేశ్వరులు ఆ బాలుని అక్కును చేర్చుకుని కైలాసానికి తీసుకెళ్తారు. ఆ బాలుడే సుబ్రహ్మణ్యేశ్వరుడు. దేవతల కోరిక మేరకు సుబ్రహ్మణ్యేశ్వరుని దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలు ఇవ్వగా జగన్మాత అయిన పార్వతీదేవి కుమారుని దీవించి శక్తి ఆయుధాన్ని ఇచ్చి సర్వశక్తివంతుణ్ణి చేస్తుంది. అప్పుడు కుమారస్వామి నెమలి వాహనం మీద ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో భీకర రూపం ధరించి ఆరు చేతుల్లో ధనుస్సులు, ఆరు చేతుల్లో బాణాలతో వెళ్ళి కొన్ని అక్షౌహిణుల రాక్షసులను సంహరించి మొత్తం రాక్షసులను ఒకేసారి సంహరించాలని తలంచి సర్పరూపం ధరించి రాక్షసులందరినీ ఉక్కిరిబిక్కిరి చేసి వారితో యుద్ధం చేసి వారందరితో పాటు తారకాసురుని సంహరిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పల్లెలు, పట్టణాలు, నగరాలు అనే భేదం లేకుండా దేశం నలుమూలలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. తమిళనాడులో పళని, తిరుత్తని మొదలగు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కర్ణాటకలో కుప్పి అనే పుణ్యక్షేత్రం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠి నాడు వల్లీ దేవసేనలతో అత్యంత వైభవంగా దేవాలయాల్లో కళ్యాణం నిర్వహిస్తారు. ఇటువంటి పుణ్యప్రదమైన సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మనమంతా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. వీలు చేసుకుని అందరూ ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలగడానికి ఇది అద్భుత అవకాశం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో వివాహ ప్రాప్తి, సత్సంతానం, ఐశ్వర్యం, వంశాభివృద్ధి, జ్ఞానం, శ్రేయస్సు కలుగుతాయి. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.